పురిటిగడ్డ ప్రకాశం జిల్లా గడ్డ మీద గౌరవనీయులు శ్రీ మందాకృష్ణ మాదిగ గారు ఉమ్మడి ప్రకాశం జిల్లా సదస్సుకు రేపు విచ్చేస్తున్నారు. ఎక్కడైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా గడ్డ మీద ప్రారంభించబడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో మాదిగ జాతికి వెయ్యేళ్ల భవిష్యత్తును అందించడం కోసం ఈ భారతదేశ చరిత్రలో అలుపెరగనటువంటి పోరాటం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మందాకృష్ణ మాదిగ గారు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు జరిగినటువంటి ఉమ్మడి జిల్లాల సమావేశంలో భాగంగా రేపు ఉమ్మడి ప్రకాశం జిల్లా గడ్డ మీద మందకృష్ణ మాదిగ గారు అడుగు పెట్టబోతున్నారు. మరి అద్దంకి కేంద్రంగా జరిగేటటువంటి ఈ మహాసభకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి mrps, MSP ప్రధాన నాయకత్వం మొత్తం కూడా రేపు మందకృష్ణ మాదిగ గారి యొక్క సభను వేలాది మందితోటి విజయవంతం చేయాలన్న ఉద్దేశంతో దాదాపుగా గత పది రోజుల నుంచి అహర్నిశలు శ్రమించారు ఇక్కడ ఉండబడినటువంటి ప్రధాన నాయకత్వం. మరి ఈరోజు అద్దంకి పట్టణంలో mrps నాయకత్వం ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలతోటి అద్దంకి నగరం మొత్తం కూడా అద్భుతంగా ముస్తాబయింది. రేపు ఇక్కడ జరిగేటటువంటి ఈ సమావేశానికి సంబంధించి అద్దంకి పట్టణంలో ఈ విధంగా సభాస్థలం ఏదైతే ఉందో వేలాది మందితోటి నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ ఉండబడినటువంటి నాయకత్వం ప్రధానంగా శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి రేపు జరిగేటటువంటి అద్దంకి పట్టణంలో జరిగేటటువంటి ఈ మహాసభను ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి నాయకత్వం ఈ మహాసభను వీక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు జరిగేటటువంటి సభ కని విని ఎరగనటువంటి సభగా రేపు మిగిలిపోనుంది ప్రకాశం జిల్లా చరిత్రలో. ఎంతో మంది ఎన్నో కుట్రలు చేస్తున్నప్పటికీ ఆ కుట్రలను ఛేదించి అద్దంకి కేంద్రంగా జరిగేటటువంటి మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉండబడినటువంటి సీనియర్ నాయకత్వం మొత్తం కూడా అహర్నిశలు శ్రమిస్తూ ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాదిగ జాతి యొక్క జాతి జెండాను రేపొద్దున అద్దంకి పట్టణంలో రెపరెపలాడబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆ జెండా జెండా పండుగ అది అది అయింది జెండా పండుగ.
రేపు అద్దంకి నగరంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా mrps MSP సమావేశం భారీగా నిర్వహించాలని చెప్పేసి ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రధాన నాయకత్వం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి ప్రజలారా, పెద్దలారా, మాదిగ జాతికి వెయ్యేళ్ల భవిష్యత్తును అందించడం కోసం ఈ దేశంలో అలుపెరగినటువంటి ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాత్రమే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ మహాసభ వేదికను వేలాది మంది వస్తున్నారన్న విషయం తెలుసుకొని ఈదుమూడి బిడ్డగా ఉండబడినటువంటి కొంతమంది వ్యక్తులు ఊరు పేరును అడ్డం పెట్టుకొని ఈ మహాసభను డిస్టర్బ్ చేయాలన్నటువంటి ఎన్నో కుట్రలు చేస్తున్నప్పటికీ జాతి చిరకాల ఆకాంక్ష ఏదైతే అది మందకృష్ణ మాదిగ గారి ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని చెప్పేసి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజలు నమ్మి రేపు వేలాదిగా మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో జరిగేటటువంటి ఈ మహాసభను విజయవంతం చేసేందుకు గాను వేలాది మంది ప్రజలు రేపు ఈ మహాసభకు తరలి రానున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మందకృష్ణ మాదిగ గారి ద్వారా మాత్రమే ఈ మాదిగ జాతి విముక్తి, మందకృష్ణ మాదిగ గారి ద్వారా మాత్రమే మాదిగ జాతి బిడ్డల్లో వెలుగులు నింపబడతాయి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి కోటి మంది మాదిగ మాదిగ ఉపకులాల యొక్క ఆకాంక్ష నెరవేరాలంటే అది కేవలం మందకృష్ణ మాదిగ గారి ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది అని చెప్పేసి నమ్మి రేపు అద్దంకి పట్టణంలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలందరూ కూడా రేపు జరిగేటటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లా మహాసభకు తరలి రావాలని చెప్పేసి mrps జాతీయ కమిటీ తరఫున మిమ్మల్ని అందరిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగన్న.